హలో డార్లింగ్, 70 ఏళ్ల వయసు, ఒళ్ళంతా దెబ్బలు, ఎముకలు అన్ని ఫ్రాక్చర్లు అయినా తగ్గేదేలే అంటున్న గ్లోబల్ లెజెండ్ జాకీ చాన్ 2026లో ఆయన బాక్స్ ఆఫీస్ పై చేయబోతున్న అటాక్ చూస్తే హాలీవుడ్ కూడా షేక్ అవ్వాల్సిందే డార్లింగ్. ఆ మ్యాడ్ అప్డేట్స్ ఏంటో మీకు తెలుసా? మీకు తెలిస్తే కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేసేయండి. మీకు తెలియకపోతే ఈ వీడియోలో ఫుల్ క్లారిటీ అయితే మనమైతే చెప్పబోతున్నాం డార్లింగ్. నెంబర్ 1 వచ్చేసరికి కెరాటే కిడ్ లెజెండ్స్. ఇది జాకీ చాన్ ఫ్యాన్స్ కి అత్యంత ఆసక్తికరమైన అప్డేట్ డార్లింగ్. ఈ సినిమా మే 7, 2026న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. అమెరికాలో మే 30, 2025న విడుదలైనప్పటికీ కొన్ని అంతర్జాతీయ మార్కెట్ లో 2026 వరకు అయితే షెడ్యూల్ అయితే ఉంది డార్లింగ్. 2010లో వచ్చిన కెరాటే కిడ్ లో జాకీ చాన్ మిస్టర్ హెన్ గా నటించారు. ఈ కొత్త మూవీలో ఆయనతో పాటు ఒరిజినల్ కెరాటే కిడ్ 1984 హీరో రాల్ఫ్ మాకియో కూడా నటిస్తున్నారు డార్లింగ్. వీరిద్దరి కాంబినేషన్ ఈ సినిమాకు మెయిన్ హైలైట్ డార్లింగ్. ఈ సినిమా ఇంగ్లీష్ తో పాటు తెలుగు, హిందీ, తమిళ భాషల్లో కూడా విడుదల కాబోతుంది.
నెంబర్ 2 వచ్చేసరికి అన్ఎక్స్పెక్టెడ్ ఫ్యామిలీ. జాకీ చాన్ నటించిన ఈ ఎమోషనల్ కామెడీ డ్రామా జనవరి 1, 2026 చైనాలో గ్రాండ్ గా అయితే విడుదలైంది డార్లింగ్. ఇందులో ఆయన ఒక రిటైర్మెంట్ పోలీస్ ఆఫీసర్ గా అల్జిమర్స్ వ్యాధితో బాధపడే వ్యక్తిగా కొత్త తరహా పాత్రలు అయితే కనిపించారు డార్లింగ్. నెంబర్ 3 వచ్చేసరికి Rush Hour 4 big update darling. చాలా కాలంగా ఎదురు చూస్తున్న రష్ అవర్ 4 గురించి తాజాగా బలమైన వార్తలు అయితే వస్తున్నాయి. జాకీ చాన్ మరియు క్రిస్ టక్కర్ మళ్లీ కలబోతున్నారు. ప్రస్తుత సమాచారం ప్రకారం ఈ సినిమా షూటింగ్ 2026 వేసవి కాలంలో ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఈ ప్రాజెక్ట్ కు అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్నేహితుడు లారీ ఎలిసన్ మద్దతు ఇస్తున్నట్లు ఇండస్ట్రీ టాక్ డార్లింగ్. ఈ సినిమా గురించి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఏంటంటే ఈ ప్రాజెక్ట్ చాలా కాలంగా ఆగిపోయింది. కానీ అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పారమౌంట్ పిక్చర్స్ యజమాని డేవిడ్ ఎలిసన్ ను ఈ సినిమా తీయమని ప్రోత్సహించారట. ఈ సినిమాను చైనా, ఆఫ్రికా మరియు సౌదీ అరేబియాలో షూట్ చేయాలని అయితే ప్లాన్ చేస్తున్నారు డార్లింగ్. జాకీ చాన్ మరియు క్రిస్ టక్కర్ ఇద్దరు దాదాపు 160 కోట్లు చొప్పున రెమ్యునరేషన్ తీసుకోబోతున్నట్లు సమాచారం డార్లింగ్. నెంబర్ 4 వచ్చేసరికి న్యూ పోలీస్ స్టోరీ ముఖాముఖి పోరు. ఇది జాకీ చాన్ కెరీర్ లోనే one of the best series action movie New Police స్టోరీకి సీక్వెల్ డార్లింగ్. ఈ సినిమాకు నికోలస్ సో దర్శకత్వం వహిస్తున్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పాత సినిమాలో విలన్ గా నటించిన డానియల్ వు మళ్ళీ ఈ సినిమాలో కనిపిస్తారని వార్తలు అయితే వస్తున్నాయి. 2026 ప్రథమార్థంలో ఈ సినిమా విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి డార్లింగ్. నెంబర్ 5 వచ్చేసరికి జాకీ చాన్ అడ్వెంచర్స్. మన అందరికీ చిన్నప్పుడు జాకీ చాన్ అడ్వెంచర్స్ అనే కార్టూన్ తెలుసు కదా. ఇప్పుడు అదే కాన్సెప్ట్ ఒక భారీ లైవ్ యాక్షన్ సినిమా రాబోతున్నట్లు Hollywood inner circle stock darling. ఇందులో జాకీ చాన్ ఒక ఆర్కియాలజిస్ట్ గా తన మేనతల్లి జడతో కలిసి మ్యాజికల్ టాలిస్మన్స్ కోసం వచ్చే అడ్వెంచర్ ఉండబోతుంది డార్లింగ్. ఇది గనుక నిజమైతే 2026లో అతిపెద్ద అడ్వెంచర్ మూవీ ఇదే అవుతుంది డార్లింగ్. ఇప్పటికీ ఆయన డూప్ లేకుండానే ప్రాణాలకు తెగించి స్టంట్స్ అయితే చేస్తున్నాడు. ఇన్సూరెన్స్ కంపెనీలు రిజెక్ట్ చేసిన ఫ్యాన్స్ కోసం ఆయన చేస్తున్న ఈ పోరాటం మామూలు విషయం అయితే కాదు డార్లింగ్. నెంబర్ 6 వచ్చేసరికి ఏంటంటే Project Extraction sequel fans darling. John సీనాతో చేసిన హైడ్ అండ్ స్పైక్ నెట్ఫ్లిక్స్ లో వరల్డ్ వైడ్ గా నెంబర్ 1 గా అయితే నిలిచింది డార్లింగ్. దీని సక్సెస్ తో 2026 నాటికి హైడ్ అండ్ స్పైక్ 2 ని తీసుకురావడానికి చర్చలు అయితే జరుగుతున్నాయి. ఈసారి జాన్ సీనాతో పాటు మరో హాలీవుడ్ స్టార్ ని కూడా చేర్చే ప్లాన్ అయితే ఉంది డార్లింగ్. జాకీ చాన్ తన సొంత జేసీ స్టంట్ టీమ్ ని ఈ సినిమా కోసం ప్రత్యేకంగా ట్రైన్ అయితే చేస్తున్నారు.
నెంబర్ 7 చాలా అంటే చాలా ఇంపార్టెంట్ డార్లింగ్. జాకీ చాన్ బయోపిక్ తన కథను తన మాటల్లో. జాకీ చాన్ జీవితం మీద ఒక భారీ బయోపిక్ సినిమాకి స్క్రిప్ట్ వర్క్ అయితే జరుగుతుంది. ఇందులో ఆయన చిన్నప్పుడు ఒపేరా స్కూల్లో పడ్డ కష్టాలు, బ్రూస్లీ సినిమాలో ఎక్స్ట్రాగా చేసిన రోజులు, ఆ తర్వాత గ్లోబల్ స్టార్ గా ఎదిగిన తీరుని చూపించబోతున్నారు డార్లింగ్. 2026 చివరి నాటికి దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. యంగ్ జాకీ చాన్ పాత్ర కోసం ఆయన కొడుకు జేసీ చాన్ పేరునైతే పరిశీలిస్తున్నారు డార్లింగ్. నెంబర్ 8 వచ్చేసరికి the legend movie secrets darling. 2024 చివరిలో వచ్చిన the legend సినిమాలో ఏఐ ఉపయోగించి జాకీ చాన్ 27 ఏళ్ల యువకుడిగా చూపించారు. అయితే ఈ టెక్నాలజీపై విమర్శలు రావడంతో 2026లో రాబోయే సినిమాలో ఏఐ కాకుండా డిఏజింగ్ అనే అత్యాధునిక ఎలక్ట్రానిక్ విజువల్ ఎఫెక్ట్స్ వాడాలని నిర్ణయించుకున్నారు డార్లింగ్. మీకు తెలియని కొన్ని డార్క్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ డార్లింగ్. ఇప్పటికీ ప్రపంచంలోని ఏ ఇన్సూరెన్స్ కంపెనీ కూడా జాకీ చాన్ కి బీమా అయితే ఇవ్వదు. ఎందుకంటే ఆయన చేసే స్టంట్స్ అంత ప్రమాదకరమైనవి. 2026లో రాబోయే సినిమాల కోసం కూడా ఆయన తన సొంత రిస్క్ మీద స్టంట్స్ అయితే చేస్తున్నారు డార్లింగ్. జాకీ చాన్ తన సినిమాలో స్లైడింగ్ ఆన్ వైర్స్ లేదా లైటింగ్ పోల్స్ మీద నుంచి దూకేటప్పుడు షాక్ పట్టకుండా ప్రత్యేకమైన ఇన్సులేట్ సూట్స్ అయితే వాడతాడు డార్లింగ్. ఒకసారి ఒక మూవీ షూటింగ్ లో కరెంట్ వైర్ మీద నుంచి జారుకుంటూ వచ్చేటప్పుడు ఆయన చేతులు పూర్తిగా కాలిపోయాయి. అప్పటి నుండి ఆయన సెట్స్ లో వైరింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు darling.
Jackie Chan dream project, ఆయన ఒక మ్యూజికల్ డ్రామా తీయాలని కలలైతే కంటున్నారు. అవును, మీరు విన్నది నిజమే. కేవలం ఫైట్స్ మాత్రమే కాకుండా తనలో ఉన్న అద్భుతమైన సింగర్ ని ప్రపంచానికి చూపించడానికి 2020లో ఒక మ్యూజికల్ ఫిల్మ్ ప్లాన్ చేస్తున్నారు డార్లింగ్.
జాకీ చాన్ ఇక సినిమాలు చెయ్యరని అయితే అనుకుంటున్నారా? అయితే మీరు పొరబడినట్లే. 71 ఏళ్ల వయసులో ఆయన మళ్ళీ రింగ్ లోకి అయితే దిగుతున్నారు డార్లింగ్. అది కూడా ఒకేసారి 3 క్రేజీ అప్డేట్స్ తో. ఒళ్ళంతా గాయాలైన మనల్ని నవ్వించడానికి 71 ఏళ్ల వయసులో కూడా ప్రాణాలకు తెగించి పోరాడుతున్న ఈ లెజెండ్ కి మనం ఇచ్చే గౌరవం ఏంటి? మీరు నిజమైన జాకీ చాన్ ఫ్యాన్స్ అయితే ఈ వీడియోని లైక్ చేసి ఆయనకి సలాం కొడుతూ కింద కామెంట్ బాక్స్ లో ఒక రెడ్ హార్ట్ వేసుకోండి డార్లింగ్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్ లో పెట్టుకోండి డార్లింగ్. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి డార్లింగ్.